ఈ యొక్క గ్రీవెన్స్ డే జరపాలి, ప్రతి నియోజకవర్గంలో జరపాలి, ప్రతి ప్రాంతంలో జరపాలి అనేది ఆయన. అందుకని గ్రీవెన్స్కి అత్యంత ప్రాధాన్యత. మేము కూడా నియోజకవర్గాల్లో శాసనసభ్యులు కానీ మంత్రులు కానీ స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధులు అందరం కలిసి గ్రీవెన్స్ డేస్లో పాల్గొంటాం. గ్రీవెన్స్ కూడా నెలకి కనీసం 3 దఫాలు మా నియోజకవర్గాల్లో జరపాలని, మేము ఇన్ఛార్జిగా ఉన్న జిల్లాల్లో ఒక దఫా జరపాలని ఇవాళ మేము కూడా అనుకోవడం జరిగింది. తప్పనిసరిగా ఈ జిల్లాలో ఈ నియోజకవర్గాలు గ్రీవెన్స్లో పాల్గొనడం జరుగుతుంది. ఇవాళ మొదలుపెట్టి అఫీషియల్ గ్రీవెన్స్ డేకి కార్యక్రమం శ్రీకారం చుడుతున్నాం కాబట్టి సుబ్బారావు గారు ఒక గ్రీవెన్స్ తెచ్చారు ఆత్మకూరు నుంచి. మొదటి గ్రీవెన్స్ కింద దాన్ని ఇప్పుడు తీసుకోవడం జరుగుతుంది. మిత్రులకు, సోదరులకు, సోదరిమణులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. కార్తీక మాసంలో మీకు, మీ కుటుంబ సభ్యులకు, అలాగే మీ ద్వారా రాష్ట్ర ప్రజానీకానికి మంచి పండుగ వాతావరణంలో కార్తీక శోభ అందరికీ ఉండాలి అని చెప్పి కార్తీక దీప వెలుగులు ప్రతి కుటుంబానికి వచ్చే విధంగా ఆ భగవంతుడు మీరు అందరూ సహకరించాలని, ఆశీస్సులు అందించాలని నేను ఈ సందర్భంగా కోరుకుంటూ, ఇప్పుడే దేవాదాయ శాఖ నెల్లూరు జిల్లా రివ్యూ పూర్తయింది. డిస్ట్రిక్ట్ ఆఫీసర్ల దగ్గర నుంచి గ్రూప్ ఆఫ్ టెంపుల్స్ ఆఫీసర్ల వరకు రివ్యూ చేశాం. వారందరూ కూడా చాలా మంచి ఆలోచనలతో పనిచేసే వాళ్ళకి మరింత ప్రోత్సాహాన్ని ఇస్తాము. ఈ జిల్లాలో అనేక కార్యక్రమాలు జరగాలి అని చెప్పి కూడా వారికి సూచనలు ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి నెల్లూరు జిల్లాలో ప్రధానంగా ఇవాళ డిడిఎన్ఎస్ అని ధూపదీప నైవేద్యాల స్కీమ్లో నెల్లూరు జిల్లాలో గతంలో ఉన్నవి కాక కొత్తగా 3 విడతల్లో మంజూరు చేయడం జరిగింది. మంజూరు చేసినటువంటి ఈ యొక్క 141 ఆలయాల్లో ధూపదీప నైవేద్యాల స్కీమ్లో ప్రతి నెల ఒక్కొక్క ఆలయంలో ఉండి అక్కడ దీపారాధన, ప్రసాదం, నైవేద్యం పెట్టేటువంటి వ్యక్తులకి గతంలో 5,000 రూపాయలు ఇస్తూ వస్తే ఇప్పుడు ప్రభుత్వం 10,000 రూపాయలకు పంచి ఇస్తూ ఉంది. ఆ 10,000 రూపాయలని గతంలో ఇచ్చేటువంటి వాటితో కలిపి కొత్తగా ఇప్పుడు 141 ఆలయాలకి మంజూరు చేయడం జరిగింది. వాళ్ళకు కూడా ఈ ఇప్పటికే 3 మాసాల నుంచి 10,000 రూపాయలు వస్తూ ఉంది. మొన్న నవంబర్ మాసంలో కొత్తగా మంజూరు చేసినటువంటి ఆలయాలకు కూడా దాదాపుగా 32 ఆలయాలు ఉన్నాయి. ఈ 32 ఆలయాల వాళ్ళకు కూడా రేపు 1వ తారీఖు నుంచి ధూపదీప నైవేద్యాలు 10,000 రూపాయలు మొత్తం వాళ్ళకు కూడా రావడం జరుగుతుంది. అలాగే ఇవాళ సిజిఎఫ్ పథకం కింద కామన్ గుడ్ ఫండ్ అనేటువంటిది ఒక దేవాదాయ శాఖలో ఒక స్కీమ్ ఉంది. ఎక్కడైనా పురాతన ఆలయాలు పునర్నిర్మాణం చేయాల్సి వస్తే అవసరమైన మేరకు స్థానికులు సహకరించేటట్లయితే దానికి మన జిల్లా ఉన్నటువంటి స్కీమ్లో 30% మ్యాచింగ్ గ్రాంట్ లాగా దాన్ని స్థానికులు కట్టాలి. తర్వాత 70% రాష్ట్ర ప్రభుత్వం సమకూరుస్తుంది. అట్లా ఈ సంవత్సరం 4 మాసాల్లో 3 విడతల్లో మనం ఇవాళ మంజూరు చేసినటువంటి దేవాలయాల సంఖ్య 58 దేవాలయాలకి పునర్నిర్మాణ కార్యక్రమాలు మొదలు పెడుతున్నాం. దీనికి ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసినటువంటి మొత్తం 118 కోట్ల 45 లక్షల రూపాయల్ని మంజూరు చేశాం. పునర్నిర్మాణ కార్యక్రమాలకి ఇప్పటికే ప్రణాళికలు తయారయ్యాయి, కొన్ని దగ్గర శంకుస్థాపనలు అయ్యాయి, కొన్ని దగ్గర పనులు జరుగుతూ ఉన్నాయి. వీటన్నిటినీ కూడా 18 మాసాల నుంచి 24 మాసాల లోపల ఈ ఆలయాలన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో నిర్మాణం చేసి వాటికి విగ్రహ ప్రతిష్టాపనతోటి కుంభాభిషేకాలు కూడా చేసే విధంగా అందరూ కృషి చేయాలని చెప్పి నేను దేవాదాయ శాఖ అధికారులందరికీ కూడా ఇప్పుడే ఆదేశాలు ఇచ్చి సూచనలు ఇవ్వడం కూడా జరిగింది. ఇది దేవాదాయ శాఖ పరిధిలో జరిగేటువంటి కార్యక్రమం. ఇక రెండవది అతిపెద్ద కార్యక్రమం రేపు జరగబోతూ ఉంది. రేపు జరగబోయేటువంటి కార్యక్రమం ఈ రాష్ట్రం మొత్తం మీద ఉన్నటువంటి రైతాంగానికి సంబంధించినటువంటి సమస్య తొలి విడత మేము పూర్తి చేశాం మొదటి సంవత్సరంలో. ఏదైతే ఎన్నికల ప్రణాళికలో కూటమి నాయకత్వంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అలాగే వ్యవసాయ శాఖ మంత్రిగా శ్రీ అచ్చెన్నాయుడు గారు అందరూ కలిసి చేసినటువంటి ప్రయత్నంలో మొదటి విడతలోనే మేము అన్నదాత సుఖీభవ స్కీమ్ని ఫస్ట్ ఫేజ్ మేము విడుదల చేయడం జరిగింది. దాదాపు 46 లక్షల మందికి రైతులకి ఆ నిధులు విడుదల చేశాం. రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇచ్చే డబ్బు కానీ, కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పిఎం కిసాన్ నిధులు కానీ కలిపి మొదటి విడత 7,000 రూపాయలు ఇవ్వడం పూర్తయింది. మళ్ళీ ఇవాళ రెండవ విడత పూర్తి చేయడానికి ఈ తొలి సంవత్సరంలోనే రెండవ విడత కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నాం. రేపు గౌరవ ముఖ్య ప్రధానమంత్రి గారు పుట్టపర్తికి వస్తున్నారు. పుట్టపర్తిలో 100 సంవత్సరాల జన్మదిన వేడుకలు శ్రీ సత్యసాయి బాబా గారి కార్యక్రమంలో పాల్గొని వారు కోయంబత్తూరు వెళ్తారు తమిళనాడులో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. దానికి వారికి అక్కడ పిఎం కిసాన్ కార్యక్రమాన్ని వారు ప్రారంభిస్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు కడప జిల్లాలో ఉన్నటువంటి కమలాపురం నియోజకవర్గంలో ఈ రాష్ట్రంలో ఉన్న రైతాంగానికి అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని విడుదల చేయడం జరుగుతుంది. రాష్ట్రం మొత్తం మీద పిఎం కిసాన్ అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో 46,62,904 మంది రైతులకు 3,077 కోట్ల రూపాయల్ని రెండవ విడత రేపు విడుదల చేయబోతుంది. మొదటి విడత పూర్తయింది, రేపు రెండవ విడత. రేపు ఆ విధంగా విడుదల చేసే సమయానికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 175 నియోజకవర్గాలు రైతాంగానికి ఒకేసారి బ్యాంక్ అకౌంట్లకి కడప జిల్లా కమలాపురం నియోజకవర్గం నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని అక్కడ బ్యాంక్ అకౌంట్లకి నేరుగా నిధులు రైతుల అకౌంట్లకి చేరుకునే విధంగా ఆ నిధులు విడుదల చేయడం జరుగుతుంది. అదే కార్యక్రమం ఈ రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో కూడా స్థానిక శాసనసభ్యులు, మంత్రులు, ఇన్ఛార్జీలు, ఇతర అధికార ప్రతినిధులు అందరూ కలిసి రాష్ట్ర రైతాంగానికి తోడుగా నిలవడానికి రెండో విడత నిధులను విడుదల చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఆ విధంగా చేసే ఈ కార్యక్రమంలో నెల్లూరు జిల్లా వ్యాప్తంగా రేపు విడుదల చేయబోతున్నటువంటి అన్నదాత సుఖీభవ స్కీమ్, ప్రధానమంత్రి కిసాన్ కార్యక్రమం రెండో విడత నిధులు 5,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం నుంచి, 2,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి, 7,000 రూపాయలు విడుదలవుతుంది. దానికి నెల్లూరు జిల్లాలో 1,95,866 మంది రైతుల ఖాతాల్లోకి 130 కోట్ల 20 లక్షల రూపాయలు రేపు జమ చేయబోతున్నామని చెప్పి నేను ఈ సందర్భంగా రైతాంగానికి మీ ద్వారా తెలియజేస్తాను. ఇదే ప్రతి రైతుకి, రైతు కుటుంబానికి కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి వాగ్దానం, ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకునేటువంటి రోజు రేపటి రోజు. మొదటి విడత, రెండో విడత కూడా విడుదల చేస్తున్నామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. అలాగే.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.